అది కడితే మీకు తొమ్మిది తొమ్మిది పదిహేను చీరలు అవుతాయి.
అది ఉండని ఉండని ఉండంగానే అయ్యిండ్రి. ముట్టు ముట్టు. ఎన్ని చీరలైనా అయ్యిండ్రి.
ఎట్లా కడతారు బిడ్డ? లేదు లేదు, భుజాల మీద నుంచి. వస్త్రం అభివస్త్రాసోసనాన్య ఉపైతవాన్ దేవ సక కీర్తిశ్రమణీనా సహ ప్రాతర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాత్మే సకారూపి సర్వేషే సర్వం శ్రీ సనాతని సౌవర్ణాంచల సంయుక్తం వస్త్రీభ్యం దదామి తే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి మహాగౌరి దేవతాభ్యో నమః.
ఆ, గట్లా గంతే.
దండం పెట్టండి. ఏ పని చేసినా మొట్టమొదలు ఆ పని అయినాక అమ్మవారికి దండం పెట్టాలి బిడ్డ. వస్త్రం సమర్పయామి. ఆభరణాలు.
అవి
ఓం క్షుద్విపసవరాం జ్యేష్ఠామ లక్ష్మీర్ణాశయామ్యహం అభివృద్ధిమ సమృద్ధిం చ సర్వాం నిర్నుత మే గృహ కకారే కేజ కళ్యాణి కామితార్థ ప్రదాయిని ఆభరణాలు శ్రీగురుషాదేవి శతయాని చ శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి దేవతాభ్యో నమః. ఆభరణం సమర్పయామి. అద్దం దువ్వెన తీసుకొని కొంచెం దువ్వినట్టు చేయాలి, కాటిక పెట్టాలి, బొట్టు పెట్టాలి.
నన్ను ఇక్కడ కూర్చుందిగా నా మీద ఇట్లా కూర్చోండి.
ఇటు ఇటు దిక్కురా ఎటున్నాయి? రెండు దిక్కులు వేసి దాని ఇటుకలు ఒక దిక్కు, రెండు దిక్కులు ఉంటే అటు దువ్వినట్టు చేయి బిడ్డ, అంతే. అద్దం పట్టాలి, అద్దం బట్టి కాటిక పెట్టు.
ఏ అన్ని ట్వింకులు ఒకటే దగ్గర పెట్టు. అద్దం, పౌడరు, నూనె ఇట్లా అవన్నీ
ఒక కవర్ వేయండి.
చూపించరా? కాటిక పెట్టి పౌడర్ అయ్యి.
చిన్న పుల్లతో పెట్టు.
ఒక కవర్ లో పెట్టాలి, కవర్ లో పెట్టాలి.
అయితే ఇక్కడ అమ్మా ఎవరన్నా ఉండి అందిస్తేనే నయం.
అన్ని అక్కడ పక్కకే పెట్టు.
చాకు కూడా అంతే. చాకు ఇప్పుడు ఈ పలారం తీసుకుని కాగానే ఎక్కడో పడేస్తారు.
ఏ లేదు, పెడుతున్నాం దగ్గర పెడుతున్నాం
పుల్లతో చిన్నగా పెట్టరా.
అవన్నీ మనకు మనకి తొమ్మిది రోజులు అందుబాటులో ఉండాలి.
అన్ని అమ్మవారి చుట్టే.
కరెక్టే, మీరు అన్నది కరెక్టే.
గంధం గంధ ద్వారం ఇట్లా పెట్టినట్టు చెయ్యి.
ఆ చిన్నగా పెట్టు, చిన్నగా.
కన్ను ఆయంత ముయ్యకు,
ఆ గట్ల చిన్నగా.
ఆ,
బాగా కాడిగా పెడితే కళ్ళు మూసుకుపోతాయి.
అవును, ఒక చిక్ లాంటిది పుల్ల లేదు అందులో, ఆ పుల్లతోనే పెట్టు.
అది పులిపిలి
పెట్టింది పెట్టింది.
చిన్న పుల్ల పెట్టు
ఆ గంతే.
ఆగంతే.
కొద్దిగా పౌడర్ అయ్యి ఆ బొట్టు పెట్టు, కొంచెం గంధం పెట్టి బొట్టు పెట్టు.
మరి పెద్ద
గంధద్వారాంధ్రాశాం చ పుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామి ఓపక్వయే.
చిన్నగా.
ఒకటే దాంట్లో.
కర్పూరాల సంయుక్తం కస్తూరిలోచనాన్వితం గంధం దాస్యామి యం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి మహాగౌరి దేవతాభ్యో నమః. గంధం సమర్పయామి. నిన్న చూసిన వాడు నిన్న చూసిండ్రు అమ్మవారిను, ఇవాళ చూసిండ్రు. మీకు ఎట్లా కనబడుతున్నది? కళ కనబడుతున్నది, అమ్మవారు వచ్చి కూర్చున్నట్టుగానే ఉన్నారు.
అవును.
ఉమ్, ఉమ్.
అయితే మన భావన మనకి ఎట్లుంటే అట్లా కనబడుతుంది, అంతేనా కదా?
అంతే.
ఇవాళ నవ్వుకుంటా కూర్చున్నట్టుగా కనబడుతుంది. నేను ఏదో అబద్ధం పొగడడానికి అంటలేను.
ఏ లేదు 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 లేదు.
ఏ లేదు సార్, ఎవ్వరు చూసి ఉంటే వాళ్ళ భక్తితో.